గడిచిన సంవత్సరంలో 134 కోట్ల మంది మహిళలను క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చినందుకు ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లకు మంత్రి పొన్నం ప్రభాకర్ ధన్యవాదాలు తెలిపారు. వీరి ప్రయాణం కారణంగా ఆర్టీసీకి 4 కోట్ల 500 రూపాయల లాభం వచ్చిందని అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో 2 కోట్ల రూపాయలతో పునరుద్ధరించిన ఆర్టీసీ బస్టాండును అధికారులతో కలిసి మంత్రి ప్రారంభించారు. అలాగే మహిళా సంఘాల మొబైల్ ఫిష్ మార్కెటింగ్ వ్యాన్ను ప్రారంభించి చేపల వేపును పంపిణీ చేశారు. భవిష్యత్తులో హుస్నాబాద్ డిపో పరిధిలోని 169 గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. హుస్నాబాద్ డిపో లాభాల్లో నడవడం శుభ సూచకమని, ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాలనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు.
డ్రైవర్లకు, కండక్టర్లందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీరు ఒకసారి చప్పట్లు కొట్టి, ఎందుకంటే వాళ్ళ శ్రమతోటే ఇలా ప్రజలకు అసౌకర్యం కలగకుండా ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమం విజయవంతంగా ముందుకు పోతా ఉంది. 134 కోట్ల మంది ఒక సంవత్సరంలో ఫ్రీగా ప్రయాణం చేసినట్టు తక్కువ కాదు. దాదాపు 4,500 కోట్ల విలువ ప్రభుత్వం తరఫున ఆర్టీసీకి సహకారం అందుతా ఉంది. ఇంకా భవిష్యత్తు కార్యాచరణ తీసుకొని ఈ బస్టాండ్, డిపో అన్ని కూడా బస్సుల సౌకర్యం, జిల్లా కేంద్రానికి రాత్రి రావడానికో పోవడానికో, ఇతరత్ర పాఠశాల పిల్లలకో, గ్రామీణ ప్రాంతాలకో ఈ డిపో పరిధిలోని 129 గ్రామాలకు పొద్దున్న సాయంత్రం తప్పకుండా 100% బస్సులో పోతా ఉంది. గతంలో 1350 బస్సులు పోతే కూడా కొత్తది ఒకటి కొనలే 10 ఏళ్లలో. మేము ఇలా 1000 బస్సులు, మళ్ళొక 1000 బస్సులు, మహిళా సంఘాలతో 600 బస్సులు కొంటా ఉన్నాం. గతంలో దాదాపు 3,500 మంది రిటైర్మెంట్ అయిపోయినారు, ఒక్క ఉద్యోగం రాలే. కానీ ఇప్పుడు 3,038 మంది ఉద్యోగులకు డ్రైవర్లు, కండక్టర్లుగా ఇతర పోస్టుల పేరు మీద నియామక ప్రక్రియ ప్రారంభమైంది. కొత్తగా రాష్ట్రంలో ఆర్టీసీలో 3,000 ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి.